వల్లభైన వంశీని చూసి విచారం వ్యక్తం చేసిన వల్లబనేని అనుచరులు కొన్ని కొన్ని వార్తలు చూస్తూ ఉంటే నిజంగా నా వాళ్ళ ఏడవాళ్ళకు కూడా అర్థం కాదు సరే వల్లబైన వంశీని ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తా వీలైతే వీడియో కూడా ఇక్కడ ప్లే చేసే ప్రయత్నం చేస్తా సరే చూడండి వినిపిస్తా ఒక కార్యకర్త అంటే వాళ్ళ కార్యకర్తలు వల్లభైన వంశీ ముఖాన్ని ఇలా తడుముతూ అన్నా అన్న ముఖాన్ని చూసుకున్న ఎలా అయిపోయిందో ఇలా అయిపోడుబైతే ఇప్పుడు అయిపోడుబైతే అలాగా ఇప్పుడు అయిపోయాడు వల్లభైనా వల్లభై వంశి అవతారం ఇలాగా ఇప్పుడు అయిపోడు ఇవాళ కొత్తగా అయిపోయింది ఏం కాదు ఎన్నాళ్ళో రన్ వేసి అది వేసి ఇది వేసి ఏదో కాస్త నీట్ గా కనబడతాడు మీరు పచ్చి పిల్లవాడు అనుకున్నారేమో అంతేనా అయిపోడా ఇలాగా జైల్లోని ఆ హెయిర్ డ్రైలు కలర్లో గెలర్లు మేకప్లు గేపప్లు ఇలాంటివి ఏమి ఉండవు కదా అని అని చెప్పేసి ఇలాగే ఉంటాడు మీ నాయకుడి డ్డు వీరులాగా బుగ్గలని గురేసి అయ్యో అయ్యో అన్న ముఖం చూసి అలా అయిపోయావు అలాగే అయిపోతారు అందరిని అమ్మలా బుద్ధులు తిట్టేసి అక్రమ సంబంధాన్ని అంటకట్టేసి ఆడు అలాగా వీడిలాగా అందరిని బుద్ధులు తిట్టేస్తే ఇలాగే అయిపోతే ఎలా అయిపోతారు సన్మానం చేస్తారా ఆ రోజు చెప్పొద్దు అన్న అలా మాట్లాడకూడదని చెప్పేసి అని మీరే ఇంకా బుర్రులు ఉంచేసుకోవాలి వల్ల మీద ఉంచి కడమే చెయ్యండి ఆడంత ఎదో ఇవ్వకూడదు నా దృష్టిలో అయితే ఆడంత ఎదో ఇంకోకూడదు ఆడ సొంత కుటుంబ సభ్యులే ఏదో స్టార్టింగ్ లో అరెస్ట్ అయిన ఒక రోజు రెండు రోజులు వాళ్ళ భార్య బయటకు వచ్చి కాస్త ఆడావిడి చేయాలి కాబట్టి భారీగా అది ఆవిడ బాధ్యత కాబట్టి వచ్చి మాట్లాడింది తప్ప మళ్ళీ తర్వాత ఎక్కడైనా కనిపించింది ఆవిడ ఆవిడే చూడడానికి రావట్లేదు కదా అవునా మీరు ఇల్లు బొగ్గు అన్నా అన్న అలా అయిపోతే అన్న అలాగే అయిపోతారన్నా ఇది ముందు ఉండాలన్నా మాకు ముందు కెట్టకముందు కిడ్నాప్ ముందు ఆఫీసుల మీద చేయించక ముందు రేపు పొద్దున్న తేడా పడతాం మనని బొబ్బస్ కెమ్మకాల సిగ్నట్టు సిక్కుతారని ముందు తెలియాలి మనకి ఇలా మనం బాధపడుకోకూడదు ఇక్కడ అందగా అన్నం తగ్గిపోయినట్టే వీళ్ళు తీరిగిపోతున్నారు ఇక్కడ కడుపు కడుపుగా ఆనందం అన్న కూడా కూడా నేను వంశీకి మద్దతు కానీ సపోర్ట్ కానీ నిలబడరు వాడు మాట్లాడిన భాషకి అంత ఘోరాది ఘోరంగా అంత నిజాది నిజంగా మాట్లాడారు దిగజారిపోయి మాట్లాడేది కానీ అన్నం గురించి మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేసి ఒక అక్రమ కేసు పెట్టేసి లోపల వేసినప్పుడు వల్లభై వంశీ మాట్లాడిన మాటలు ఒకసారి వినండి ఒకసారి వినండి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇంకా వ్యక్తిగతంగా వెళుతూ ఆయనకి ఆ వ్యాధి ఉంది ఈ వ్యాధి ఉందని చెప్పేసి అని పర్సనల్గా వాళ్ళకున్న సమస్యలను కూడా మీడియా ముందు వెకిలిగా వికిరిస్తూ అదొక సునకానందం పొందేసాడు ఇలా మీరు మాట్లాడాలనుకుంటే అనుకుంటే రోజే మాట్లాడుతూ వల్లభాని వంశీ గురించి వాళ్ళ మీద వంశీ గురించి మాట్లాడాలి ఉన్న రోగాల గురించి మాట్లాడాలంటే రోజు ఒక రెండు మూడు వీళ్ళు దిగొచ్చు తను చెప్పినవి ఏ కోర్టుకి సబ్మిట్ చేసినవి నాకు పైలు సో నాకు కింద పడుకోలేను నాకు వెనకర్లు ఎందుకు తగిలేదు కింద కూర్చోలేను నాకు మంచం కావాలి నాకు కోప కావాలి నాకు ఆస్తమ ఉంది నాకు ఊపిరి ఆడుతుంది నాకు గుండెండి జబ్బులు ఉన్నాయి ఆ జబ్బులు ఉన్నాయి ఈ జబ్బులు ఉన్నాయి ఇలా బుతులు తిట్టేసినప్పుడు మాత్రం ఇలా ఉన్న జబ్బులు సమస్యలు ఏది గుర్తుకురాదు కొడదానికి కానీ ఆ వాళ్ళ మీద వంశీకి కానీ ఇంకొకరికి కానీ ఇంకొకరికి కానీ ఆ వల మన కొడాలని అయితే ఇంకా దాటిస్తు మామూలు యాక్టింగ్ లాక్తే కాట బాబోయ్ అధికారంలో ఉన్నప్పుడు ఆ రాష్ట్రంలో ఇంకెవ్వడూ మొగ్గలు లేడు కొడాలని వలం వీళ్ళిద్దరు మగ్గోళ్ళు అన్నంతగా బిల్లప్పిచ్చి చూడు వాళ్ళు ఆడి సగం లేదు సగం సగం సొక్క ఇప్పేసి అంటే సగం సొక్క ఇప్పేసి ఎక్కడ దాకా బొత్తాలు పెట్టుకున్నాడు ఇలా అయితే ఆ మంత్రి అయినా సరే ఇలా సగం సొక్క ఎంకట్లో చేసుకుని ఆవిడరాడు అని డాడీ కీసూ చేసుకుని ఆడమ్మ మొగుడి ఈడమ్మ మొగుడి అని ఓడిపోయిన తర్వాత కనబడతాడు ఊటు ఎక్కడైనా కనబడతావు గుడి వల్లనే కాదు అట్లా రాసిన కనబడతావు ఏదో ఆవాస పునానికి అక్కడక్కడ అక్కడక్కడ కనపడతాడు ఏదో కనబడాలనే పేరు కనబడతాడు మళ్ళీ గైబు ఎప్పుడైతే అందరూ వరుసగా అరసేసి లోపల వేసారో సడన్ గుడి కూడా వచ్చింది హాస్పిటల్లో జాయిన్ అయిపోయాడు రెండు రెండో ఎన్నో స్టంట్లు పడ్డాయంట సో ఒక రెండు మూడు నెలల దాకా తప్పించుకునే ప్రయత్నం చేసేది బాగానే ఉంది ఒకవేళ రేపు పొద్దున్న నరస్ చేసినా సరే అవి ఒక లేదంటే గుండుకోసి ఒక గుట్లేసారు అర్జెంట్ గా బోలిచ్చేయాలంటారు సో వీళ్ళ డ్రామాలు మాటలు ఇవన్నీ కూడా కాబట్టి ఏంటంటే ఈ అన్నా అన్న ముఖం అయిపోయింది ఎలా అయిపోయింది ఈ పత్యాపరం మాటలు అలాగే వల్ల వంశీగా కొడాలని కూడా చెప్పారు ఏంటంటే అధికారం చూసుకుని రచ్చిపోతే ఇలా ఉత్యత పరిస్థితి మనం ఏదైనా సరే మన పరిధి ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మాట్లాడదు దాన్ని కౌంటర్ గా మాట్లాడితే బాగానే ఉండేది ప్రమాణం ఉండేది మాట్లాడలేదుగా అలాగే జగన్మోహన్ రెడ్డి గారి కూర్చి వార్నింగ్ ఇచ్చాడు వివేకానంద రెడ్డి గారి హత్య గురించి మర్డర్ గురించి నిన్న మాట్లాడుతున్నాడు నిన్న మొన్న మాట్లాడాడు సిగ్గేమనిపించట్లే అసలు కొంచెం కూడా సిగ్గి అనిపించట్లా అసలు వదిలేశారంటే సిగ్గు వదిలేసాడు ఐదేళ్ళ అధికారంలో ఉండి సిబిఐ వాళ్ళు విచారణ జరిపి మన అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు కన్నుల్లో ఎంత డ్రామా చేశారు ఎంత డ్రామా నడిపేశారు నాకు అర్థం కావట్లేదు మీరు అరెస్ట్ చేయనిచ్చారా వంద మంది కార్యకర్తలను వేల మంది కార్యకర్తలను అక్కడ తీసుకొని కూర్చోబెట్టి రాష్ట్ర పోలీసులు సిబిఐ వారికి సహకరించకుండా చేసి మొత్తానికి కింద మీద పడి అరెస్ట్ కాకుండా అడ్డపడ్డావు కదా పడిన తర్వాత ఏదో ఊరికే తుట్టం మాత్రం కింద అరెస్ట్ ఇమీడియట్గా బెయ్యరు అక్కడే అంత డ్రామా ఆడేశారు మీరు ఈ ఆలోచన మాట్లాడుతున్నారు ఇక్కడ సో ఇలా చెప్పుకుంటా పోతేవేళ సాయంత్రం వరకు చెప్పుకోవచ్చు వీళ్ళ గురించి వీళ్ళు చేసిన పత్యాపరాల గురించి మాట్లాడుకుంటా పోతే మనకు గంట రెండు గంటల సరిపోవు అని అబద్ధాలే ఒకటి కాదు రెండు కాదు అన్ని అబద్ధాలే నిన్న మొన్నటి దాకా మద్యం అన్నారు మద్యం తెలిపిన పక్క వెళ్ళిపోయింది తూ అని ఊస్తే ముఖం మీద ఊశాడు అంటే ఎవడన్నా నమ్ముతాడా మద్యం గురించి మద్యం పాలసీ గురించి గత ప్రభుత్వంలో ఎలాంటి అవినీతి జరగలేదు అంటే అంటే జగన్మోహన్ రెడ్డి హయంలో ఎలాంటి అవినీతి జరగలేదంటే ఎవడన్నా నమ్ముతాడా అసలు ఎవరు నమ్మడా కళ్ళ కట్టినది క్లియర్గా కనబడుపుతూ ఉంటుంది అంత తినేసేయడం అన్నది మనం చెప్పలేం కానీ తినేసే అన్నది మాత్రం వాస్తవం పైగా దానికి తోడు మేధావులు దానికి తోడు కొంతమంది జర్నలిస్టులు మా కాశ్మీర్ ప్రసాద్ ఒకడు అలాగే మా కళ్ళతోడు ఒకడు వీళ్ళు సాయంత్రం మొదలు పెడతారు రైల్లో వాళ్ళందరూ ముంచే అమాయకుడు అంటారు కొడాలనే అమాయకుడు అంటారు ఎందుకు అమాయకులు అంటారని సమాధానాలు చెప్పారు అంటే ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీ తట్టిన వాయిస్ వెయింటైన్ చేసాడంట ఇక్కడ అమలాక్కలు పోతున్న తట్టితే వాయిస్ వెంటైన్ మిమ్మల్ని అన్నట్టు మేము చూసేద్దేమో సాయంత్రం పెడతా చూడండి వల్ల వన్సి గురించో లేదంటే కొడాల నాని గురించో ఒక డిబేట్ ఒకటి పెట్టి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అంతగా ఇలా అయిపోయాడు ఇలా తయారు చేశారు మనిషి కుంగి క్షీణించి కుషించిపోయాడు నశించిపోయాడు ఇంకా జైల్లోనే కుంగి చచ్చిపోతాడేమో అంటారు ఊకే అంత అసలు డ్రామా ఒక డ్రామా పనికిమాల మాటలో పనికిమాల డైలాగులు చెప్పాలంటే వీళ్ళు తర్వాతే ముఖ్యంగా ఈ కొడల్లాని వలమనేది ఈ వలమనేం తినంటి విత్తేలా